ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనివాదిరావృత అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబికాం వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు డిసెంబర్ మాస ఫలితాలు డిసెంబర్ మాస ఫలితాల్లో పర్టికులర్గా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే పర్టికులర్గా మీ రాశి వారికి రాశి తెలుస్తే రాశి చూసుకోండి లేదు లగ్నం తెలుసు అనుకుంటే లగ్నం చూసుకోండి అసలు గ్రహాలు ఏ విషయాలకి మీకు సపోర్టివ్గా ఉన్నాయి నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా అనే అంశాలు మరియు ఏ దేవతారాధన ఎటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటాము అనే అంశాలు మనం చెప్పుకుంటున్నప్పటికీ చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ మేషం నుంచి చూసుకుంటే మీనంలో శని కుమ్మంలో రాహు సింహరాశిలో కేతువు అండ్ మిథునంలో మనకి గురువు అంటే కర్కారకంలో వక్రించుకుంటూ మిథునంలోకి వస్తున్నటువంటి గురువు అదేవిధంగా వృచ్చిక రాశిలో రవి కుజ శుక్రులు ఉన్నారు కాకపోతే ఈ కుజుడు ఏడవ తేదీ నుంచి మారిపోతున్నాడు తులలో ఉన్నటువంటి బుధుడు అదే రోజు వృచ్చికల్లోకి వస్తున్నాడు రవి పదహారో తేదీ ధనస్సులోకి వెళ్ళిపోతున్నాడు రవి కుజులు ధనస్సు రాశిలో కలిసి ఉంటున్నారు అదేవిధంగా శుక్రుడు ఇరవయో తేదీకి మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని రాసుల వారికి ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకుందాం వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి రాశ్యాధిపతి రాశిలోనే ఉన్నాడు వృచ్చికంలోనే ఉన్నాడు అలాగే రవి కూడా దశమాధిపతి కూడా వచ్చి కూర్చున్నాడు కాబట్టి పదిహేడవ తేదీ వరకు వర్క్ స్ట్రెస్ ఉండడము వర్క్ మానేపించడం వర్క్లో ఒక పొజిషన్కి వెళ్ళడము వర్క్లో కొంత ఘర్షణాత్మకమైనటువంటి ఇవి రావడం కొత్త జాబ్స్ రావడం ఇవన్నీ కూడా ఉన్నాయి పదిహే పదహారో తేదీ వరకు ఆల్మోస్ట్ పదహారో తేదీ నుంచి ఎప్పుడైతే రవి మారిపోతున్నాడో ఏడో తేదీ నుంచి కుజుడు మారిపోతున్నాడో పర్టికులర్గా పదహారో తేదీ నుంచి కుటుంబ వ్యవహారాలు తండ్రికి సంబంధించిన మనీ విషయంలో ఏవైనా కొన్ని కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఇట్లాంటివి కనబడుతున్నాయి కాబట్టి అక్కడ కొద్దిగా మీరు గోవులకి క్యారెట్స్ మరియు గోధుమ రవ్వ తినిపించండి పన్నెండవ స్థానంలో ఉండేటువంటి బుధుడు ఏడవ తేదీ నుంచి రాశిలోకి వచ్చేస్తున్నాడు దాని తర్వాత శుక్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు సో ఇవన్నీ ఏంటంటే ఇరవయో తేదీ వరకు శుక్రుడు అక్కడ ఉంటాడు కాబట్టి మీరు ప్రయత్నం చేసినా చెప్పిన అటువైపు నుంచి కొన్ని సంబంధాలు రావడం వివాహపరంగా ఇటువంటివి పక్కగా గోచరిస్తున్నాయి అలాగే కొద్దిగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఇరవయో తేదీ లోపల ఏదైనా విదేశాల్లో ఉండడానికి విదేశాల్లో ఏదైనా గృహం కొనుక్కోవడానికి విదేశాల్లో ఉంటూ అక్కడ ఏదైనా గ్రీన్ కార్డ్ హోల్డర్ అవ్వడానికి ఇట్లాంటి విషయాలకి చాలా అనుకూలంగా ఉంది గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ దశమ స్థానంలో కేతు ఉన్నందుకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది కలగకుండా ఇంప్రూవ్మెంట్స్ కలగాలి అంటే గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్ళండి కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఓం కామేశ్వర ముఖాల ఒక కల్పిత శ్రీ గణేశ్వర ఏమైన మహాన మంత్రం చేసుకోండి ఇవి గనక మీరు ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన కూడా కాలభైరవుణ్ణి దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించండి కొన్ని కొన్ని అంటే ఫ్రెండ్స్ ద్వారా షేర్ మార్కెట్ ద్వారా కొంత స్ట్రెస్ ఉంది ఆ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే గోచారంలో గ్రహస్థితి బాగోలేదు కానీ మన జన్మజాతకంలో బాగుంది అప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అసలు జన్మజాతకంలో చూసి ఎటువంటి అంశాలు మనం నిర్దిష్టంగా అంటే ఇదిలా చేస్తే బాగుంటుందని చెప్పొచ్చా అంటే ఖచ్చితంగా చెప్పవచ్చు మరి గోచారానికి జన్మజాతకానికి ఏంటంటే గోచారం ఈస్ కాలం మనం ఒక పని చేస్తున్నాం ఒక బిజినెస్ చేస్తున్నాం మార్కెట్లో దానికి డిమాండ్ ఉంది అన్నప్పుడు మనం ఎలా చేసినా బిజినెస్ వెళ్ళిపోతూ ఉంటుంది ఎందుకంటే దానికి డిమాండ్ ఉందంటే ఉదాహరణకి కోవిడ్ టైంలో మాస్కులు శానిటైజర్లు ఈజీగా అమ్ముడుపోయాయి ఎవరు పెట్టినా అమ్మి కానీ ఆఫ్టర్ కోవిడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముడు పోవాలంటే పోదేందుకు ఎందుకు కాలం అప్పుడు అనుకూలించింది కాలం అక్కడ అనుకూలించలేదు గోచార ఫలితాలన్నీ కూడా ఏంటంటే కాలం ఎలా ఉందని చెప్పేది మరి మన పర్సనల్ చాట్లో ఏముంటుందంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో లగ్నం అంటే ఈ జీవుడు యొక్క తత్వం ఆ మనిషి యొక్క తత్వం దగ్గర నుంచి ఆ మనిషి ఏం చేస్తే బాగుంటాడు అనేది లగ్నంలో ఉంటే మీరు ఏ మార్గంలో అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానా బిజినెస్ చేయడం ద్వారానా ఇంట్లోనే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారానా లేకపోతే మీడియేటింగ్ ద్వారానా ఏ మార్గంలో మీకు ధనం వస్తుంది అనేది సెకండ్ లాట్ చెప్తాడు అది మీ పూర్వజంలో చేసుకునేటువంటి పుణ్యం ఆధారంగా ఆ పలానా ప్లానెట్కి వచ్చి ఆ ప్లానెట్ రిలేటెడ్ సంబంధమైనటువంటి రీడింగే ఆస్ట్రాలజీ అలాగే అన్నదమ్ములతో ఉండే రిలేషన్స్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తుంటే అది ఎందుకు ముందు సాగట్లేదు అని ఇవన్నీ కూడా థర్డ్ హౌస్లో ఉంటాయి మీరు ఏం చదువుకుంటే మంచిది చాలామంది పిల్లలకి చూడండి వాళ్ళకి పొలానా చదివిస్తారు కానీ వాళ్ళు తీరా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అందులో సెట్ అవ సెటిల్ అవ్వలేక ఇంకొక సబ్జెక్ట్ తీసుకొని దాంట్లో వాళ్ళు మర మరలా నిష్ణాతులై ఇన్ని సంవత్సరాలు చదివినంత వేస్ట్ అయిపోతుంది సో ఫోర్త్ లార్డ్ని బట్టి మీరు ఏం చదవాలి ఏ డైరెక్షన్ గృహంలో ఉంటే మంచిది మీ మదర్తో ఉండే రిలేషన్స్ మీరు ఎప్పుడు వాహనం తీసుకుంటే మంచిది ఎప్పుడు గృహం తీసుకుంటే మంచిది ఇవన్నీ ఫోర్త్ థౌజండ్లో ఉంటాయి పంచమంలో మీ ఇమ్యూనిటీ సంతా సంతానం సంబంధించిన విషయాలు సంతానం ఏం చేస్తారు అభివృద్ధి అవుతారు ఫ్రెండ్స్తో మీరు ఎంతవరకు ఉండవచ్చు ఎలాంటివి చేయొచ్చు అలాంటివి చేయకూడదు అలాగే రుణరోగ శత్రువులు అది సిక్స్త్ హౌస్లో ఉంటుంది సో సిక్స్త్ హౌజ్ని బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎటువంటి రుణాలతో ఎక్కువగా మీరు ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది శత్రుత్వాలు ఎప్పుడు వస్తాయి ఆ శత్రుత్వాలు తగ్గడానికి ఏం చేయాలి సో ఎప్పుడు కూడా సిక్స్త్ హౌజ్ డియాక్టివ్ అయిపోవాలంటే ఫిఫ్త్ హౌజ్ మనం యాక్టివ్ చేయాలి ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే అసలు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇవాళ రేపు సొసైటీలో వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి ముఖ్యమైన కారణం కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేసేసుకోవడం అది పూర్తిగా తప్పు థర్టీ సిక్స్కి ఎయిటీన్ వచ్చాయా చేసేస్తున్నారు అది పూర్తిగా తప్పు అసలు మీ పర్సనల్ చాట్లో పాయింట్స్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ ప్రధానం చూపిస్తే అసలు మీ జాతకంలో ఎప్పుడు వివాహం చేసుకోవాలి వాట్ ఈస్ ద రైట్ టైం అంటే ప్రతి వ్యక్తికి కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కొంతమంది సిక్స్టీన్ ఇయర్స్కి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బట్ ఒక యుక్త వయసు నుంచి ఒక ఏజ్ వరకు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కూడా ఒక ఫైవ్ టైమ్స్ ఆల్మోస్ట్ త్రీ టు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి వివాహ యోగం అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది అసలు అది ఏ ఇయర్స్లో ఫామ్ అవుతుంది ఏ ఇయర్లో చేసుకోకూడని సమయాలు ఉన్నాయి తెలుపుతుంది మన జ్యోతిష్ శాస్త్రం అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాడు అసలు డిమాండ్ లేనటువంటి సమయంలో బిజినెస్ పెట్టి నాకు బిజినెస్ కలిసి రాదంటే అలా మే తర్వాత మనం స్కూల్ బుక్స్ లేకపోతే బ్యాగ్స్ స్కూల్ డ్రెస్సులు అనుకుంటున్నాం జూన్లోనూ జూలైలోనూ అయ్యో ఏమిటోనండి స్కూల్ బుక్స్ అసలు ఎవడు కొనట్లేదు బ్యాగ్స్ ఎవరు కొనట్లేదు స్కూల్ డ్రెస్ ఎవరు కొనట్లేదు అంటే ఆల్రెడీ స్టార్టెడ్ నువ్వు మే ముందు అంటే జనవరిలోనూ ఫిబ్రవరిలోనూ అమ్ముతాయి నువ్వు కొంటారు అలాగే నీ పర్సనల్ చాట్లో ఎప్పుడైతే నీకు వివాహం చేసుకునే యోగం ఉంది ఎవరితో చేసుకుంటే బాగుంటుంది నీ జన్మజాతకంలో ఏమైనా టూ మ్యారేజ్ యోగాలు ఉన్నాయి దానికి నువ్వు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి పర్సన్ ని ఖచ్చితంగా వస్తారు నా దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అగ్రెసివ్గా ఉండేవాళ్ళ సున్నితంగా ఉండేవాళ్ళ మనీ మైండెడ్ కాస్త ఎక్కువ తెలివితేటలు ఉండేవాళ్ళ అబద్ధాలు చెప్ప అన్నీ వస్తుంది అందులో సో అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి అలాగే అదొకటే కాకుండా వృత్తి కానివ్వండి వ్యాపారం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి విదేశాలకు వెళ్ళడం కానివ్వండి ఇలాంటి అన్ని అంశాలు కూడా చాలా స్పష్టంగా మనం ఇందులోకి వెళ్తే ఈ పని చేస్తే హ్యాపీగా ఉంటాము ఎందుకంటే ఫైనల్గా అందరికీ కావాల్సింది హ్యాపీనెస్ సో హ్యాపీగా ఉంటామనేటువంటి విషయాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి నీ పూర్వజ కర్మ ఏమిటి ఎందుకు నీకు ఇన్లాస్తో గొడవలు వస్తున్నాయి ఎందుకు నీ తమ్ముళ్ళతో గొడవలు వస్తున్నాయి లేకపోతే అక్కచిల్లలతో గొడవలు వస్తున్నాయి దానికి రెమెడీ ఏమిటి నువ్వు ఎటువంటి చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద వేలు లక్షలు ఖర్చు పెడితేనే నీకు రెమెడీ అవుతుందని లేదు చిన్న నామస్మరణ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చొని రిలేటివ్స్తో గొడవలు వస్తున్నాయి ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ లేదండి ఎంతో కెరీర్లో ఎంత ఇబ్బంది పడుతున్నారు నాకు రావట్లేదు ఓం మాణిక్య ముకుటాకార జాద్వైవ రాజధాయ ఇలా అనేకమైనటువంటి లలితా సహస్రనామాల నుంచి తీసుకొని మనం రెమెడీ చేసుకోవచ్చు శ్రీమాత్రే నమసేపు వచ్చిందా ఐదు నిమిషాలు వచ్చిందా